హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుంటాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి, గుర్రంబొమ్మ గల్లీ, ఒక నాలుగు సెటర్ లోపలికి వస్తే ఇక్కడ నుండి దగ్గరలోనే ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి ఇక్కడైతే. ఈరోజు కర్రీస్ వచ్చేసి టమాటా చట్నీ అండి, క్యాప్సికమ్ టమాటా మసాలా, ఆలూ ఫ్రై, బెండకాయ ఫ్రై, టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, ఇది సబ్జీ కర్రీ అండి. మినపప్పు సొరకాయ పప్పు, అంటే సొరకాయ మినపప్పుతోటి పప్పు అండి, చాలా బాగుంటుంది. వైట్ రైస్, చపాతీలు చపాతీలు అయితే ఓన్లీ టెన్ రూపీస్ అండి. మిగతా కర్రీస్ అన్నీ ట్వంటీ రూపీసే. పన్నీర్ కర్రీ అయితే అవుతుందండి ఇంకా. పన్నీర్ కర్రీ అయితే యాభై రూపాయలండి. అంతేనండి ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.